ఫ్రెండ్స్, సన్నపులో కల్లు గీస్తున్నాడు. అన్న పేరు ఏం పేరు? నా పేరు?
హనుమంత్ నాయక్.
హనుమంత్ నాయక్. డైలీ ఇదే పనేనా మీకు?
ఎప్పుడు ఇదే, సన్న పిల్లప్పటి నుండి ఇదే పని.
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నావునా? ఎంత వస్తుంది అన్న గిట్టుబాటు రోజు?
అంటే మనం జీతం.
జీతం.
జీతం మాత్రమే. వాళ్ళు అమ్ముకునే వాళ్ళకి వేరే, మనకి జీతం మాత్రమే.
అప్పుడే వాళ్ళకి ఎంత రావచ్చు అన్న? ఒక 10,000 రావచ్చా డైలీ?
వాయమ్మ, క్యాన్కని ఇంత వస్తా ఉంటుంది వాళ్ళకి.
ఆహా. ఎన్ని క్యాన్లు కడుతుందన్న డైలీ?
ఇప్పుడు నేనుండా, ఇంకొక ఆయప్ప ఉన్నాడు. ఒకనాడు మూడు, ఒకనాడు నాలుగు, ఒకనాడు ఐదు, ఒకనాడు ఆరు, ఎట్లంటే అట్లా పోతూ ఉంటుంది.
మూడు నాలుగు పైన నీ దగ్గర?
ఇద్దరు మా ఆయప్పది నాదంతా కలిసి నాలుగు క్యాన్లు, ఐదు క్యాన్లు.
ఐదు క్యాన్లు సత్తాది.
పర్మనెంట్ ఐదు క్యాన్లు అయితే గ్యారంటీ పోతుంటుంది.
కొడివిలో ఏమైంది అన్న? కొడివిలో.